Pithapuram Telugu Desam party incharge Varma Andhra Pradesh రాజకీయాల్లో తాను ఇప్పుడు ఒక సెంట్రిక్ అయ్యారు. తన అండదండలతోనే జనసేన అధ్యక్షుడు అక్కడి నుంచి గెలిచారు అని వర్మ అనుచరులు అండ్ టీడీపీ క్యాడర్ కూడా వర్మ అండదండలతోనే జనసేన అధ్యక్షుడు గెలిచారు అని. అఫ్కోర్స్ ఎలక్షన్స్ ముందు వర్మ ఆశీస్సులు తీసుకుని జనసేన అధ్యక్షుడు కూడా తన ప్రచారాన్ని ప్రారంభించడాన్ని మనం ఇక్కడ రెఫర్ చేసుకోవాలి. నా గెలుపు వర్మ నా గెలుపోటమి వర్మ చేతిలోనే ఉంది అని జనసేన అధ్యక్షుడు చెప్పిన మాటలను కూడా మనం గుర్తు చేసుకోవాలి. అండ్ టీడీపీ అభిమానులకేమో వర్మ మీద సానుభూతి ఉంది, జనసేన అభిమానులకేమో కోపం ఉంది. వర్మని ఏమాత్రం దేకడం లేదు. అండ్ పిఠాపురం నియోజకవర్గంలో వర్మ వెళ్ళినా, వర్మకు సంబంధించినటువంటి మనుషులు వెళ్ళినా, టీడీపీ వాళ్ళు ఎవరు వెళ్ళినా ఒక వీఆర్ఓ కూడా మాట వినడం లేదు, చిన్న స్థాయి ఉద్యోగస్తుడు కూడా మాట వినడం లేదు. ఇక పోలీస్ స్టేషన్లో అయితే పట్టించుకుంటున్న వాళ్ళు కూడా లేరు అని ఓపెన్గానే టీడీపీ కార్యకర్తలు వర్మ మనుషులు అక్కడ ఆవేదన చెందుతూ ఉన్నారు. వర్మకి ఎమ్మెల్సీ ఇస్తామని మాట ఇచ్చారు. ఆయనకి ఏ నామినేటెడ్ పదవి ఇవ్వకపోవడం వెనక కూడా జనసేన అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ఉన్నారు అని పెద్ద ఎత్తున కమెంట్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో కొన్ని రోజుల నుంచి వర్మ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారు అనే ప్రచారం అయితే సాగుతూ ఉంది. అది ఆయననేమి ఆయనేమి దాన్ని చాలా స్ట్రాంగ్గా ఖండించలేదు. ఆయన ఇంకా జగన్ గారి మీద కానీ వైసీపీ మీద కానీ తీవ్రమైన వ్యాఖ్యలతో ఏమైనా ఖండిస్తే, తీవ్రమైన విమర్శలతో ఏమైనా తాను స్పందిస్తే అప్పుడు తాను వైసీపీలోకి వెళ్తారని ప్రచారం ఆగుతుందేమో తెలియదు. బట్ ఆయన టీడీపీలోనే ఉంటే అక్కడ ఆయన మాట చెల్లుబాటు కాక ఎవరు దేకేవాళ్ళు లేక అవమానాలు ఎదుర్కొంటూనే ఉండాల్సి ఉంటుంది అని వర్మ అనుచరులు అయితే చెబుతూ ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా వర్మ ఇంట్లో ఉగాది ప్రోగ్రాం జరిగితే, ఉగాది వేడుక జరిగితే అందులో పాల్గొన్న వాళ్ళందరికీ ఇంటికి వచ్చిన వాళ్ళకు వర్మ కప్పిన కండువాలు, ఆ వీడియోలు ఫోటోలు చూస్తే ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయినింగ్ కార్యక్రమం లాగే కనిపించింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక జాయినింగ్ కార్యక్రమం లాగా ఎంత వైసీపీ కండువాలకు దగ్గరగా ఉన్న కండువాలే కనిపించాయి. మామూలుగా తెలుగుదేశం పార్టీ నాయకులు నేతలు ఎట్లా చేస్తారో మనకు తెలుసుగా, పచ్చ కండువాలు వేస్తారు, పచ్చ సొక్కాలు వేస్తారు, పచ్చ ప్యాంట్లు వేస్తారు, ఇంకా లోపల కొన్ని పచ్చ వేస్తారేమో తెలియదు, అన్నీ పచ్చ పచ్చవే వేస్తారు కదా, అన్నీ పచ్చ పచ్చనివే వేస్తారు వాళ్ళు వేయడం కూడా. కానీ అటువంటిది ఎక్క అంటే పచ్చ అంటే పసుపు పచ్చ, అవేమీ కనపరావట్లే. మరి దీని ఉద్దేశం ఏంటో తెలియదు. ఈ వీడియో ద్వారా వర్మ ఏం చెప్పదలుచుకున్నారో తెలియదు. దీని వెనక అంత పెద్ద మీనింగ్ ఉందో లేదో కూడా తెలియదు. నాకైతే ఆయన వైసీపీలోకి వెళ్తారు అనే వార్తల వేళ ఈ వీడియో కూడా ఏందబ్బా వైసీపీ ప్రోగ్రాం లాగే అనిపించింది. కావాలంటే మీరు చూడండి, ఇప్పుడు ఇప్పుడు చూడండి కండువాలు, వాళ్ళ కప్పిన కండువాలైనా అన్నీ మీకు వైసీపీ ప్రోగ్రాం లాగే కనిపిస్తూ ఉంది చూడండి. ఎక్కడే కూడా వేరేటివి, అంత వైసీపీ జాయినింగ్ ప్రోగ్రాం లాగే ఉంది చూడండి. ఆ కండువా ఎక్కడే కానీ పచ్చవి లేవు, ఎక్కడే కూడా పచ్చవి లేవు, అన్నీ వైసీపీ కండువాలాగే ఉన్నాయి చూడు, అన్నీ వైసీపీ కండువాలాగే, సేమ్ వైసీపీ జాయినింగ్ ప్రోగ్రాం లాగే ఉంది చూడండి. ఎక్కడే కనుక పసుపు పచ్చ కండువానే కనిపిస్తలేదు. మరి దీని మీనింగ్ ఏంటో తెలియదు. ఇంకా ఆయన ఏమైనా స్పందిస్తాడో లేకుంటే నిజంగానే ఆయన సీరియస్గా పార్టీ మాట గురించి ఆలోచిస్తూ ఉన్నారు, నో క్లారిటీ. బట్ జరుగుతున్న పరిణామాలు ఆయన అసంతృప్తిగా ఉన్నారు అనేది అయితే మన కళ్ళ ముందు కనిపించేటట్లయితే చేస్తూ ఉన్నాయి కదా.